Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబంలో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి, మీ జాబులు రావాలి, మీ కుటుంబంలో అప్పులన్నీ తీరిపోయి మీ కుటుంబము పిల్లలు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ చేతబడులు ఉన్నాయా? అవి ఉంటే ఎలా ఉంటాయి లక్షణాలు? నిజంగా చేస్తారా? Block Magic అంటారు ఇంగ్లీష్ లో. మరి చాలా చోట్ల వీటి గురించి మాట్లాడుతూ ఉంటారు. సడన్ గా అనారోగ్యం పాలవుతూ ఉంటారు, సడన్ గా లాస్ అవుతూ ఉంటారు బిజినెస్ లో. ఇవన్నీ చేపిస్తారా? ఇట్లా ఒక వ్యక్తి మీద ప్రయోగాలు చేస్తాయా? లా ఆఫ్ అట్రాక్షన్ లో ఇవి ఉన్నాయా? నమ్మొచ్చా అని అడిగారు. అయితే మనం మన ఆత్మకి ఏమి నమ్మిస్తామో, ఇదివరకు పాతకాలంలో ప్లాసిబో పద్ధతి అని చెప్పేసి టాబ్లెట్ వేయకుండా నోరు తెరవమని చెప్పేసి టాబ్లెట్ నోట్లో వేసి వాటర్ తాగమనేవాడు. ఆ ఆత్మకి ఏం చెప్పేవాళ్ళు? ఈ మందుకి ఈ జబ్బు తగ్గిపోతుంది కాబట్టి ఇంకా నీకు ఇబ్బంది లేదన్నప్పుడు అది నమ్మితే ఆ శరీరాన్ని పునఃసృష్టి చేసేదన్నమాట. అట్లా మనం ఒక చీకటి రోడ్డు అంట వస్తూ ఆ చెట్టు ఊగుతుంటే గాలికి అమ్మో అక్కడేమో ఉందేమో అని భయపడితే అక్కడ ఉంటుంది అనమాట. వాస్తవానికి అక్కడ ఏమీ లేదు, మనం సృష్టించము. మనలోని ఆత్మ ద్వారా సృష్టికర్తలం మనం. ఏం సృష్టిస్తామో అది నిజమవుతుంది. Block Magic ఉంది అని భయపడితే, ఆ ఆత్మ నమ్మితే దాన్ని నమ్మిన ప్రకారం అది తీసుకువెళ్తుంది. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను. చాలా మంది టీవీలో డాక్టర్స్ ప్రోగ్రామ్ వస్తున్నప్పుడు ఒక బుక్ లో ఆ డాక్టర్ నెంబర్లు ఆ రోగానికి సంబంధించి రాసుకుంటారు. ఈ ఆత్మ ఏం చేస్తుంది? ఒక ఓకే నీకు ఆ రోగం వచ్చి ఆయనతో కలిసేలా చేసి ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నావా అని చెప్పి అసలు లేని దాన్ని వచ్చేలా చేసి ఆయన కలిసేలా చేస్తుంది. దాన్ని క్రియేట్ చేసింది ఎవరు? మనమే. మనం ఒకవేళ వస్తే ఈయన్ని కలవచ్చు అన్న దాన్ని నమ్మినప్పుడు అది నిజం చేస్తుంది. అలాగే ఈ చేతబడులు లక్షణాలు ఎలా ఉంటాయి? భయపడ్డ వాళ్ళకి ఎలా జరుగుతాయి? అసలు అది ఉందా అంటే చెడు ఉన్నమాట వాస్తవం, మంచి ఉన్నమాట వాస్తవం. దైవము అంటే మహోన్నతమైన శక్తి ఉంది, చెడు శక్తులు కూడా ఉన్నాయి. ఈ శక్తితో ఇవి పోరాడలేవు, గెలవలేవు. అంటే వాటి పని అవి చేస్తూ ఉంటాయి. ఒక వ్యక్తిని, సంపన్నుడిని అప్పుల పాలైపోయి ఒకేసారి పేదవాడిగా మార్చేస్తే మళ్ళా విశ్వశక్తితో కనెక్ట్ అయితే పునఃసృష్టి చేయబడుతుంది. పోగొట్టుకున్న దాని నుంచే పెద్ద ఎత్తున వైభవంగా ఎదుగుతారు. మరి డబ్బు రాకుండా అనారోగ్యాలు పాలవటం, సడన్ గా లాస్ అయిపోవటం, ఇది కొంత ఇతరుల దిష్టి కూడా ఉంటుంది. అది చేతబడా లేకపోతే ఏంటనేది రకరకాల విద్యలు ఉన్నాయి, రకరకాల పేర్లతో పిలుస్తారు. ఒక్కొక్క విలేజ్ లో ఒక్కొక్క ఏరియాలో రకరకాలుగా ఒక్కొక్క భాష మాట్లాడుతూ ఉంటారు వాటి గురించి. వాస్తవానికి మనం అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే ఏంజల్స్ రక్షణలో ఉంటే వేరే శక్తులు ఏవి పనిచేయవు. ఆ పవర్స్ ముందు ఈ సెకండ్ పార్ట్ నిలబడవు, అంత పవర్ వీటికి ఉండవు. సపోజ్ అదే నిజమైతే ఈ చేసేవాళ్ళు కోటీశ్వర్లు ఎందుకు కావట్లేదు చూడండి. ఈ చెడ్డ కార్యక్రమాలను ఎన్నుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా పేదరికంలోనే ఉంటారు. ఏదో ఒక మంత్రిని ఉపయోగించుకుని బతుకుతా ఉంటారు, దాక్కుని ఉంటారు, సమాజంలోకి రాలేరు. వాళ్ళు చేసే పని ఆ విధంగా మోసపూరితంగా ఉంటది కాబట్టి ఆ మోసపు ఆలోచనలతో ఉంటారు. సడన్ గా వారు మరొకరి చేతిలో బలవుతూ ఉంటారు. అంటే ఒక తప్పుడు మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు ఏదో ఒక రోజున వేరే ఎవరొకరి ఇబ్బందుల్లో వాళ్ళు ఇరుక్కుపోతారు. అది మంచిది కాదు. ఏ వ్యక్తి మీద మనం ప్రయోగాలు చేపించటం కానీ చెడును కోరుకోవటం చేయకూడదు. అలా కోరుకున్న వాళ్ళు పేదరికంలోకి వెళ్ళిపోతారు, లైఫ్ నే కోల్పోతారు. ఒక అభివృద్ధి చెందిన వ్యక్తిని చూసి మనం అభివృద్ధి చెందినట్టుగా వావ్ నేను అభినందనలు తెలుపుతున్నానని అప్రిషియేట్ చేయాలి. అప్పుడు విశ్వం ఏం చేస్తుంది? ఓకే నీకు ఆ సంపద నచ్చిందా అని చెప్పి వీళ్ళని కూడా ధనవంతులు చేస్తుంది. ముందు బుద్ధి మారాలి. బుద్ధి ఎప్పుడు చాలా ప్రేమగా ఎవరి మీద అసూయ పడకుండా, ఎదుగుతున్న వాళ్ళని చూసి అస్సలు అసూయ అసూయ పడకుండా, ఈర్ష్య పడకుండా చిరునవ్వు నవ్వి అభినందనలు తెలిపినప్పుడు ఆ అభినందన తెలిపిన వ్యక్తికి కూడా ఆ సంపదలు ఇవ్వబడతాయి. అంటే నీకు నచ్చాయా, ఓకే నీకు కూడా ఇస్తానని యూనివర్స్ ఇస్తుంది. ఎవరినైతే మనం చెడు ఉద్దేశంతో చూస్తామో, మోసం చేయాలని చూస్తామో, కుట్రల పన్నుతామో ఆ వ్యక్తికి అవి పెద్ద ఎత్తున వచ్చి లాస్ట్ కి వాటికే బలవుతారంటారు. అంటే ఈ ముల్లంగి, ఈ చేతబడులు, ఈ బ్లాక్ మ్యాజిక్లు ఇవన్నీ ఎవరైతే భయపడతారో అవి ఉన్నాయని చెప్పేసి అనుమానంతో వాళ్ళు ఉరికిపోతూ ఉంటారు కొంతమంది. వాస్తవానికి మనలోని ఆత్మకి మనం ఏమి నమ్మిస్తామో, ఏం చెప్తామో అది నిజం చేస్తుంది. ఉంది అని మనం భయపడ్డామా, ఆ ఆత్మ అది నిజం చేస్తుంది. నాకు ఏది కాదు, ఏంజల్స్ నాకు రక్షణగా ఉంటాయి, ఒక మహోన్నతమైన శక్తి నాకు తోడుగా ఉంది, ఈ శక్తి ముందు ఆ క్షుద్ర శక్తులు ఏవి పని చేయవు, వాస్తవానికి పనిచేయవు. ఎందుకంటే అనంత విశ్వశక్తి ముందు వేరే ఏ శక్తులు కూడా నిలబడలేవు. అది నమ్మినప్పుడు మీరు ఎప్పుడు యంగగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంపన్నులుగా ఉంటారు. ఎప్పుడైతే భయం అనే ఆలోచన మన మైండ్లోకి వచ్చిందో ఆ భయం మరణానికి కారణమవుతుంది. ఎప్పుడు కూడా దిగులు గాని, బాధ గాని, భయం గాని ఉంటే ఆ వ్యక్తికి ఎక్కువగా ఏది కలిసి రాదు, అన్ని రివర్స్ అవుతా ఉంటాయి. ఇక్కడ చేతబడి, Block Magic అని వీటిని పిలుస్తారు కదా. ఒక మనిషి మీద చేతబడి చేస్తే ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయి? అసలు చేతబడి చేశారు అని అనుమానించదగ్గ విషయాలు ఏంటి అంటే, ముందుగా ఎలాంటి వారికి వాళ్ళు చేయగలుగుతారు అంటే మానసికంగా బలంగా లేని వాళ్ళు, బలహీనంగా ప్రతిదానికి భయపడిపోతూ అనుమానిస్తూ ఉంటారు. అమ్మో నాకు ఎవరైనా ఏమైనా చేస్తారేమో, ఇటు వెళ్తే అది అవుతుందేమో, అటు వెళ్తే ఇది అవుతుందేమో, ఈ విధంగా అనుమానంతో ఉంటూ ఉంటారు. ఇట్లాంటి బలహీనుల్ని ముందుగా వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అంటే ఎవరైతే భయపడతారో, నేను లెక్క చేయను, నీ చేతనైన చేసుకో అని ఉంటారు చూసారు, కేర్ఫుల్ గా వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. బలంగా, దృఢంగా, దృఢ సంకల్పంతో అంటే పాజిటివ్ గా ఉండేవాడిని ఎవరు ఏమి చేయలేరు. ఇట్లా సబ్ కాన్షియస్ ను తన ఆత్మను బలహీనంగా మార్చుకున్నప్పుడు ఆ వ్యక్తి ఆ సబ్ కాన్షియస్ మనసును, అంటే మనలోని ఆత్మ తెలుగులో బలహీనంగా మార్చుకున్నప్పుడు భయపడిపోతుంటారంట, ప్రతిదాన్ని అనుమానిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి వారిని తొందరగా వాళ్ళు ఉపయోగించుకుంటారంట. అయితే చేతబడి చేస్తే తీవ్రమైన అనారోగ్యంతో పాటు ఆ భయపడిపోవటం వల్ల సమస్యలు వాళ్ళే ఆహ్వానించినట్టు అవుతుంది అనమాట. వారు ఎన్ని మందులు వాడినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఆ శరీరంలో ఏమీ కనిపించదు. కాబట్టి వాళ్ళు చేసే పనులకి వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ క్షుద్ర ప్రయోగాలతో, చెడు ఆలోచనలతో వాళ్ళు చేస్తారు కాబట్టి వీళ్ళు భయపడతారు కాబట్టి బలహీనులుగా ఉంటారు. వీళ్ళు కూడా నిజమే అని నమ్ముతారు కాబట్టి దాన్ని పొందుతారట వాళ్ళు. అసలు ఆ వేవి కూడా రాకుండా, మీ మీద ఎవరు కూడా అలాంటి ప్రయోగాలు చేయకుండా కొన్ని నియమాలు పాటిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ రెమెడీస్ ఏంటి అయితే మీరేం చేయాలి? మనమే మనకి ఎవరు కూడా చేతబడి చేయకుండా, మన మీద దిష్టి పడకుండా కూడా ఉండాలంటే, ఎంత తెలిసిన వాళ్ళైనా ఎవరైనా సరే మీరు ఏదైనా ఇచ్చినప్పుడు తినమని, మీకోసమే తెచ్చానండి అనగానే వాళ్ళు తినేస్తుంటారు. వాళ్ళు అందులో వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏమి ఇది చేస్తారో తెలియదు. అంటే అందరూ మంచి వాళ్ళు ఉంటారు అనుకోవటం రాంగు. కొందరు చుట్టాల్లోనే, కొందరు తెలిసిన వాళ్ళలోనే, కొందరు బంధువుల్లోనే వాళ్ళు ఎదగటం ఇష్టం లేక ఏవో చెడు ఆలోచనలతో, చెడు చూపులతో వాళ్ళని ఇంత ఎదిగేస్తున్నారు, ఇంత డెవలప్ అవుతున్నారు, ఇంత అందంగా ఉన్నారు అని చెప్పి కొన్ని కుట్రలు, కొంత చెడు వ్యక్తులు ఉంటారు అన్నది వాస్తవం. మనం చూస్తూ ఉంటాం. అండ్ వాళ్ళ వల్ల ఇట్లా అయ్యాం మేము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఫైనాన్షియల్ గా మోసం చేస్తుంటారు. ఏదో ఒక దాంట్లో ఇరికించి ఇట్లా కొంత కొంత ఆలోచనలు చెడ్డ వ్యక్తులు వాళ్ళు చేసే పనులు చేస్తూ ఉంటారు. సో ఇట్లాగా ఎవరైనా ఇస్తే, ఏదన్నా ఇస్తే తినకూడదు అనమాట. అంటే అది ప్రసాదం అని చెప్పినా, మరొక రకంగా చెప్పినా, మన దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా ఇస్తున్నారంటే అక్కడ ఆలోచించాలి. ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలి అంటున్నారు. అయితే మీకు తెలియని వ్యక్తులు కూడా ఇస్తుంటారు కొంతమంది వచ్చి. కొంతమంది తెలియని వ్యక్తులు కూడా ఏదో ఒకటి తెచ్చి ఇస్తున్నప్పుడు అది తీసుకోకూడదు, తినకూడదు అంటారు. అట్లాగే అది ఏ ప్రసాదమైనా కానీ మనం దైవత్వాన్ని మనం వ్యతిరేకించట్లేదు. ఇక్కడ ఏమంటామంటే అక్కడ ఎందుకు జరుగుతుంది, లేంటి సడన్ గా ఇచ్చారు, ఒకసారి ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసుకోవాలంటున్నారు. అలాగే మీరు దారంటే వెళ్తుంటే ఆ దారిలో ఏమైనా నిమ్మకాయలు కానీ మిరపకాయలు కానీ ఆ దిష్టి తీసినటువంటి ఆ కుంకుమ అవన్నీ వేసి మీరు దాటే ప్రయత్నం చేయకూడదు, చూసుకుని వెళ్ళాలి. అలా కొబ్బరికాయ పగలగొట్టి పక్కన పెట్టడం, కుంకుమలు అవన్నీ అక్కడ పెట్టడం ఏంటో వాటిని దాటుకుంటూ వెళ్ళకూడదు. పక్క నుంచి వెళ్ళాలి, దూరంగా సైడ్ నుంచి వెళ్ళాలి తప్ప వాటిని దాటి వెళ్తే కూడా అవి అంటుకుంటాయి.
ఆ విధంగా కూడా అనారోగ్యాన్ని పాలవుతారు, ఆ వ్యక్తి రోగాలకు నిలయంగా మారుతారు అంటారు. ఎందుకంటే వాళ్ళు చెడు ఉద్దేశంతో అది అక్కడ పడేశారు, తీసి దిష్టి తీసి మిగతా వాళ్ళకి అవి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో వాళ్ళు స్వార్థపరులు కాబట్టి అట్లా చేస్తుంటారు. కాబట్టి మీరు రోడ్డు అంటూ వెళ్ళేటప్పుడు కానీ షాపుల ముందు తీసిన దిష్టిలు దాటటం కానీ చేయకూడదు అంటున్నారు. అట్లాగే మీరు తల దూకునేటప్పుడు ఆ వచ్చిన వెంట్రుకల్ని, దువ్వానికి వచ్చిన వెంట్రుకల్ని ఇతరులకు ఇవ్వకుండా చూసుకోవాలి. వేరే వాళ్ళు ఆ మీ దుస్తులు కానీ, మీ బట్టలు కానీ, మీ గోల్డ్ కానీ, మీ హెయిర్ స్టైల్ సంబంధించిన హెయిర్ ఊడిపోయింది కానీ వేరే ఎవరికి మీరు ఇవ్వకూడదు అంటున్నారు. ఎందుకంటే వాటిని ఉపయోగించి కూడా చేస్తారని చాలా చోట్ల చాలా మంది చేసేవాళ్ళు చెప్పడం జరిగింది. భయపడే వాళ్ళకి అది త్వరగా జరుగుతుందండి, అలా జరిగిన సంఘటనలు ఉన్నాయని చెప్పేసి విలేజెస్ లో, పల్లెటూరులో ఎక్కువగా వీటి గురించి మాట్లాడుతుంటారు. ఆ భయంతోనే చాలా మంది ఆ చనిపోవటం జరిగింది, ఆ విధంగా ప్రాణాలు కోల్పోవటం జరిగింది. అంటే భయం ఏం చేస్తుంది? మరణానికి కారణం. మెయిన్ కారణం భయమే. భయపడుతున్న వ్యక్తుల్ని ఎవరైనా ఎన్నుకుంటారు. ఆ భయం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని నీరసానికి గురి చేసేసి దాన్ని నమ్మేలా చేస్తుంది. ధైర్యంగా ఉన్న వాళ్ళు దేన్ని లెక్క చేయకుండా ఉంటారు చూసారా, వాళ్ళకి ఏది రాదు. వాళ్ళు విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు దీనికోసం ఒక్క క్షణం కూడా ఆలోచించకూడదు. ఇలాంటివి తొక్కినప్పుడు మాత్రమే మనకి అవి అంటుతాయి అంటున్నారు. అలాగే మీరు తలదూకున్న విషయం ఆ అందరి ముందు మీరు ఆ ఎక్కడ పడితే అక్కడ పడేయటం, దూకుని ఇంట్లో లేదా బయటకు అవి ఎగిరిపోయి వెళ్ళిపోవటం, అలా చూసుకో అలా అవ్వకుండా చూసుకోవాలంటున్నారు. ఇక్కడ చేతబడి చేసే వాళ్ళకి ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటారు. కరెక్ట్ చేస్తున్నప్పుడు మాత్రమే వాళ్ళు చేయగలుగుతారు, అదర్వైజ్ వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే ఈ Block Magic అనేది ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకున్నారంటే ఆ వ్యక్తికి సంబంధించిన ఏదో ఒక మెటీరియల్ వాళ్ళు తీసుకుంటారట. అందుకని మీరు ఎవరికి కూడా మీ పాత బట్టలు కానీ, మీ గోల్డ్ కానీ, లేకపోతే మీ వెంట్రుకలు కానీ మీకు సంబంధించిన ఏది కూడా ఇవ్వకూడదు అంటారు. మీరు వాడిని ఏది కూడా ఇతరులు కలెక్ట్ చేశారు అడుగుతున్నారంటే కూడా కూడా ఇవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఈ చేతబడి గురైన వ్యక్తులు నిజంగా ఆ లక్షణాలు అవన్నీ ఎలా ఉంటాయి? వాళ్ళకి రాత్రిపూట భయంకరమైన కలలు వస్తాయట, కింద పడిపోయినట్లు, ఇంక పిచ్చి పిచ్చి కలలు, వాళ్ళని ఏదో ఎవరో పిలుస్తున్నట్టు, చెడు శక్తులు పిలుస్తున్నట్టు, ఇంకా విపరీతమైన తలనొప్పి రావటం, అసలు నిద్ర పట్టకపోవటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయంట. ఉలిక్కి పడి లేవటం. అలాగే మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ కలలో వెనకాల ఎవరో వస్తున్నట్టు, లేదా నిజంగానే మీరు నడుచుకుంటూ వెళ్తుంటే వెనకాల ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుందంట. వాళ్ళకి తెలియకుండానే ఎవరో వెంటాడుతున్నట్టు, వాళ్ళని ఎవరో అనుసరిస్తున్నట్టు అవన్నీ ఫీలింగ్స్ అన్ని తెలుస్తూ ఉంటాయట.
ఇంకా అసలు ఏ టాబ్లెట్లు వేసుకోవాలో తెలియదు, ఆ రోగం ఏంటో తెలియకుండా నీరసపడుతూ ఉంటారట. తీరా డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ఏమి లేదమ్మా అని చెప్తూ ఉంటారట. అంటే అర్థం కాని అనారోగ్యం. సో వాళ్ళ ప్రవర్తనలో ఆకస్మిక మార్పులు కనిపిస్తాయట. ఏదైనా చిన్న శబ్దం వచ్చినా ఉలిక్కి పడిపోవటం, కంగారు పడిపోవటం, అంటే చిన్నపిల్లలు పడుకుని సడన్ గా లేచి గట్టిగా ఏడుస్తారు చూసారు, అట్లా వీళ్ళలో కూడా అలా భయపడటం, సడన్ గా ఉలిక్కి పడటం ఇట్లాంటి. ఇంకా చెప్పాలంటే వాళ్ళ గుండెల్లో నొప్పి, ఆ శరీరంలో ఏదో గుచ్చినట్టుగా, ఆ సూదులతో గుచ్చినట్టుగా, ముళ్ళ కంచె మీద కూర్చున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందంట. అంటే తలలో నరాలు ఆ నొప్పి రావటం, తలంతా ఒక పెయిన్ లాగా రావటం, కీళ్లవాతం లాగా, అంటే ఇంకా ఆ నొప్పులు, కాళ్ళు చేతులు నొప్పులు రావటం విపరీతంగా అట్లా ఉంటుందంట. అట్లా ఖర్చులు కూడా పెరిగిపోయి వీళ్ళు ఆ డబ్బు నష్టం కూడా పోతూ ఉంటారట ఎప్పుడు చూసినా. ఇది కొంతమంది ఫేక్ గా చెప్పి వాళ్ళు ఏదో తెలియకుండా కొంచెం నీరసపడితే దాన్ని వాళ్ళకి అవకాశంగా తీసుకుని కొంతమంది నకిలీ వాళ్ళు అది చేశారు మీకు అని చెప్పేసి ఆ వ్యక్తుల్ని దివాళా తీయటానికి వీళ్ళు దాన్ని నకిలీ భావాలు, నకిలీ వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారంట. నిజంగానే వాళ్ళకేదో సంథింగ్ జ్వరం వచ్చో ఏదో చిన్న పెయిన్స్ వచ్చో ఉంటే దాన్ని ఆ విధంగా చెప్పేసి మీకు అది చేశారని చెప్పేసి వాళ్ళు నకిలీ గురువులు, నకిలీ వాళ్ళు ఆ పల్లెటూరుల్లో ఉపయోగించుకుని వీళ్ళని ఒకసారి చేశారని చెప్పి నేను ఏదో చేస్తానని చెప్పి మళ్ళీ చేశారని చెప్పి అలా మళ్ళీ మళ్ళీ వాళ్ళని వాళ్ళ అవసరాలకి ఫైనాన్షియల్ గా ఉపయోగించుకుంటారు. కాబట్టి చిన్న చిన్న వాటికి భయపడకూడదు. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తే దీని గురించి అసలు భయమేం పడకూడదు. దానికి కొన్ని ట్రిక్స్ ఉన్నాయి కాబట్టి ఆ భయపడాల్సిన అవసరం లేదు. ఏ వ్యక్తి అయితే భయపడతారో అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే భయపడటం చేయకూడదు. భయపడితే అది నిజం చేస్తుంది. ఆత్మ భయానికి సంబంధించినటువంటి ఇంకా అనారోగ్యాన్ని పెంచుతుంది. అంటే మనం ఏమని ఆలోచిస్తామో, ఒక భగవద్గీత చూసుకోండి, యద్భావం తద్భవతి. నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావు, నీ ఆలోచనలు తిరిగి పొందుతావు. భయపడుతున్నావా, నాకెవరో ఏదో చేశారంటావా, అది నీ ఆత్మ యాక్సెప్ట్ చేస్తే, నమ్మితే ఓహో నీకెవరో ఏదో చేశారు, నీకు ఇది వచ్చింది కావాలన్నమాట అని నిజం చేస్తుంది. అలా కాకుండా మీరు ధర్మం ప్రకారం మనం అన్ని పనులు చేస్తూ న్యాయబద్ధంగా మనం ఉంటున్నప్పుడు ఈ ప్రపంచంలో ఎవరెవరికి భయపడాల్సిన పని లేదు. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి నాకు నువ్వు తోడుగా ఉన్నావు, ఏంజల్స్ నాకు రక్షణగా ఉంచావు, దేవతలు మంచి దేవతలు, ఆ దైవశక్తి నాకు తోడుగా ఉందనుకున్నప్పుడు అన్ని మాయమైపోతాయంటున్నారు. పిరికితనంగా వణికిపోతున్న వాళ్ళకే ఇది ఉపయోగిస్తారు తప్ప ధైర్యవంతులకి ఇది పని చేయదు. అట్లాగే మన ఇండియాలో ఉన్న ధర్మం ప్రకారం జనరల్ గా మన ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శుభకరం.
ఇది ఒక శుభ సూచిక కింద చూస్తాం. అంటే డబ్బు వస్తుంది వాళ్ళకి, ఆర్థికంగా బాగుంటారు. అలా కాకుండా పాలు పొంగిపోవటమే కాకుండా కింద పడిపోవటం, మాడిపోయిన వాసన రావటం, ఇది అశుభం అంటారు. అంటే ఇక్కడ చూడండి, రెండు రకాలు ఉన్నాయి. పాలు పొంగటంతో పాటు మాడిపోవటం, కింద పడిపోవటం, మాడి వాసన రావటం అశుభము. అయితే పాలు కేవలం పొంగటం, పొర్లి పొంగటం అంటారు కదా, అట్లా జనరల్ గా పొంగితే శుభం అంటారు. ఇట్లా చెడు ఉన్న మాట ఎంత వాస్తవం, కొన్ని కొన్ని మంచి ఉన్న మాట వాస్తవం. చెడు ఏంది? తాత్కాలికం, అది అంత ఎక్కువ కాలం కొనసాగదు. మంచి ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది. ఒక విశ్వశక్తి అనేది అనంతమైనది, ఎండింగే లేదు, ఎప్పటికీ ఉంటుంది. చెడు శక్తి అనేది కొద్ది కాలమే ఉంటుంది. దాని ప్రయోగం పూర్తిగా అన్ని కాలాలు పనిచేయదు. ఆ వ్యక్తి నీరసించిన వ్యక్తి, భయపడిన వ్యక్తిని మాత్రమే అది ఏదైనా చేయగలదు తప్ప ధైర్యవంతుల జోలికి అది రాలేదు. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయిన జోలికి వ్యక్తులకి అస్సలు అది పనిచేయదు కూడా పనిచేయదు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఇలా చేశారని భవిష్యత్తులో కూడా మీకు ఇంకా దీని నుంచి బయటపడి ఎవరు చేయకుండా ఉండాలంటే మనం చేయవలసిన పనులు ఏంటంటే, మన ఇంటి ముందు చక్కగా ఆయుర్వేదం ప్రకారం పసుపు రాసిన గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ మంచిది, చాలా చక్కగా నీట్ గా ఉన్నది. దానికి ఒక పౌర్ణమి రోజునో అమావాస్య రోజునో పసుపు రాసుకుని దాని కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు మనం చక్కగా దాన్ని కడతాం. అంటే ఇతరులు ఆ ఇంటి ముందు నుంచి వెళ్తూ, లేకపోతే మన ఇంటికి వచ్చిన వాళ్ళు కొళ్ళుకొన్నా, ఏదైనా చెడు దృష్టితో చూసినా, వీళ్ళు ఇట్లా ఎదుగుతున్నారని తట్టుకోలేకుండా లోపల లోపల గొనుక్కున్నా అది తీసుకుని అది కొళ్ళిపోతుంది. మళ్ళా తీసి మళ్ళీ పౌర్ణమి రోజున లేదంటే అమావాస్య రోజున కట్టుకోవాలి అని చెప్తుంటారు. ఎందుకంటే లేదంటే ఆ మనిషి మీద పడుతుందని. ఇంకా ఏం చేయాలి, కళ్ళుప్పుతో ఆ ఇంటిని మొత్తం శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్నప్పుడు కూడా ఆ ఇంట్లో నెగిటివ్ కూడా బయటకు వెళ్ళిపోతుందని. తర్వాత ఇంటికి సాంబ్రాణి వేసుకోవాలి. అయితే ఈ వ్యక్తులు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వీళ్ళు కళ్ళుప్పుతో దిష్టి తీపించుకుని పడేసి ఇంకా రెండు టీ స్పూన్లు బకెట్ నీళ్ళలో వేసుకుని స్నానం చేస్తా ఉన్నప్పుడు ఆ ఒంటికి ఇతరులు చేసిన ప్రయోగాలు కూడా పని చేయవు. ఎందుకని? అమావాస్య రోజున ఆటుపోట్లప్పుడు సముద్రం ముందుకు వస్తుంది, ఆ ఉప్పు వాటర్ ద్వారా తయారవుతుంది. వాటర్ ఎండిపోయినప్పుడు అది గడ్ల కింద మారి ఆ ఉప్పు పవర్, విశ్వశక్తి పవర్ దానికి ఉంటుంది. అంటే మనం ఏది నమ్ముతామో అది పొందుతామంటే ఆ కళ్ళుప్పు ద్వారా మన శరీరాన్ని క్లీన్ చేసుకున్నప్పుడు ఆ చెడు అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. రెండు టీ స్పూన్ల బకెట్ నీళ్ళ వేసుకుని ఆ నీటితో స్నానం చేసేటప్పుడు నాలోని అనారోగ్యంతో పాటు చెడు శక్తులని తక్షణమే నన్ను విడిచిపెట్టి ఈ మురికి రూపంలో వెళ్ళిపోతున్నాయి. Thank you universe, నాకు ఏంజల్స్ రక్షణగా ఉంచావు అన్నప్పుడు ఆ వ్యక్తికి చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. అట్లా కళ్ళుప్పుతో స్నానం చేస్తున్నప్పుడు పొద్దున సాయంత్రం ఈ దరిద్రం అంతా కూడా చెడు అంతా బయటకు వెళ్ళిపోతుంది, అప్పుడు పని చేయదు అనమాట అది. అట్లాగే మీ ఇంటికి ఎవరిని పడితే వాళ్ళని కొత్త వాళ్ళని రప్పించడం, ఆ ఇంటి చుట్టూ తారసలాడటం, కొంతమంది వాళ్ళు చెడు ఉద్దేశంతో తిరుగుతూ ఉంటారు. అందుకని మీరు గమనిస్తూ ఉండాలి, ఎవరిని పడితే వాళ్ళతో మీరు మాట్లాడటం, వాళ్ళు అడిగింది ఇవ్వటం చేయకూడదు.
ఇలా మీ ఇంటి చుట్టూ ఆ విధమైనటువంటి మంచి జరిగేలాగా సాంబ్రాణి ఇంట్లో వేసుకోవటం ద్వారా కూడా మంచి జరుగుతుంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఈ స్నానం చేసే ముందు ఇంటిని క్లీన్ చేసుకోవాలి కళ్ళుప్పుతో. ఇంట్లో పగిలిపోయిన అద్దాలు కానీ, ఇరిగిపోయిన, ఇటు బూసిపోయిన పట్టేసిన ఇట్లాంటివి ఉండకూడదు. చెప్పులతో ఎవరిని కూడా ఇంట్లోకి రానికూడదు, బూట్లతో కూడా రాకూడదు, సాక్సులతో కూడా రాకూడదు. అయితే కాళ్ళు కడుక్కొని, కాళ్ళు చేతులు కడుక్కొని రావటం అలవాటు చేసుకోవాలి. అలాంటప్పుడు చెడు శక్తులు రావు. ఇంటిని ఎప్పుడు శుద్ధిగా ఉంచుకోవాలి, సాంబ్రాణి వేసుకోవాలి. ఆ అనారోగ్యం ఉన్న వ్యక్తికి కూడా సాంబ్రాణి వేసి చక్కగా పాజిటివ్ గా మాట్లాడాలి, విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. Thank you universe, నువ్వు నన్ను పునఃసృష్టి చేశావు, నాలోని దైవశక్తి నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో పునఃసృష్టి చేశావు, నీకు నా కృతజ్ఞతలు అని చెప్పాలి. ఇంకా తెలియక ఇబ్బంది పడితే గురువు ద్వారా కాంటాక్ట్ చేసి అనంత విశ్వశక్తి ద్వారా ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆర్థికంగా కూడా చాలా కష్టాలకు వెళ్ళిపోతుంటారు చాలా మంది, వీటన్నిటి నుంచి ఎట్లా బయటపడాలో చాలా విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి ఇది నమ్మిన వాళ్ళకే పనిచేస్తుంది, నమ్మకపోతే పని చేయదు. ధైర్యవంతులకి అసలు పని చేయదు. ఎవరైతే వీక్ అయిపోయి ఫైనాన్షియల్ గా అండ లేకుండా ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు, ప్రతిదానికి భయపడతారు. ఈ భయపడే వాళ్ళనే టార్గెట్ చేస్తుంటారు. అసలు వాస్తవానికి విశ్వంతో కనెక్ట్ అయితే ఇవేవి పనిచేయవు, వాటి వల్ల కాదు. విశ్వశక్తి ఆశీర్వాదాలు ఉంటి ఉన్నాయి అంటే ఆ చెడు చేసే వ్యక్తులు కూడా ఈ వ్యక్తులు దూరం అయిపోతారు. నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, మన కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, మనలాంటి మంచి వాడిని పరిచయం చేస్తుంది. సొంత రిలేషన్ అయినా సరే చెడు ఆలోచన ఉన్న వ్యక్తుల్ని మన నుంచి దూరం చేస్తుంది. విశ్వం మనల్ని ఒంటరిగా ఉంచుతుంది. ఎందుకని? చెడ్డ వ్యక్తులు రాబోయే రోజులు ఏం చేయబోతారో ముందే విశ్వానికి తెలుసు. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ డిలీట్ చేస్తుంది, ఎంత బ్లడ్ రిలేషన్ అయినా సరే. ఇక్కడ ప్రతిరోజు మీరు విశ్వంలో ఒక చేతులు పైకెత్తి నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో పునఃసృష్టి చేశావు, డబ్బు సంపదలతో చక్కగా బలంగా శక్తివంతంగా దృఢంగా ఏంజల్స్ రక్షణలో నన్ను నడిపిస్తున్నావు, thank you universe అని చెప్పాలి. ఇలా బలహీనంగా ఉన్నవాళ్ళు భయాన్ని విడిచిపెట్టి కళ్ళుపుతో స్నానం చేస్తూ దిష్టి తీపించుకుని ఇంటంతా శుద్ధి చేసుకుని పాజిటివ్ గా చక్కగా మనీ మెడిటేషన్ చేయాలి, విశ్వంతో మాట్లాడాలి, ఈ వీడియోస్ చూడాలి, యూనివర్స్ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలు, తద్వారా భయం పోతుంది, దాని నుంచి బయటపడతారు. ఏ వ్యక్తి అయినా సరే ఎవ్వరు ఏమి చేయలేరు. మీరు విశ్వంతో కనెక్ట్ అయ్యి కృతజ్ఞతలు చెప్తూ ఉంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆ భయం తాలూకు ఆలోచన విడిచిపెట్టేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you universe, నీ ఏంజల్స్ నాకు రక్షణగా ఉంచావు అన్నప్పుడు వైబ్రేషన్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలాంటి కృతజ్ఞతలు నూట ఎనిమిది చెప్పాలి పొద్దు నుంచి సాయంత్రం దాకా. మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఆ చెడు శక్తులు చెడ్డ వాటికి వాళ్ళే బలవుతారు, అంటే వాళ్ళ గొయ్య వాళ్ళే తవ్వుకుంటారు. చెడు పనులు చేసేవాళ్ళు ఎప్పటికీ ఉండరు, కొద్ది కాలమే, ఆ తర్వాత వాళ్ళు తీసుకున్న గోతులే వాళ్ళే పడతారు. కాబట్టి మీరు అలాంటి వాళ్ళకి భయపడద్దు, అసలు అలాంటి సావాసం కూడా చేయకూడదు. చెడ్డ వ్యక్తులతో పాజిటివ్ గా ఉన్న విలువైన వ్యక్తులతోనే సావాసం చేయాలి. విశ్వశక్తితో నిజాయితీగా మీరు కనెక్ట్ అయ్యి నిజంగా కృతజ్ఞతలు చెబుతూ ఈ కళ్ళుతో దిష్టి తీసుకుని మన లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలు చూస్తూ ఉంటే ఆ వ్యక్తికి ఏమీ కాదు, భయపడకుండా చాలా హ్యాపీగా ధైర్యంగా తనలోని ఆత్మతో కూడా ప్రతి రాత్రి మాట్లాడాలి. నాలోని దైవశక్తి నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయడం తెలుసు, సంపూర్ణ ఆరోగ్యంతో నన్ను పునఃసృష్టి చేశావు. ఇప్పుడు ఏదైతే నేను భయపడుతున్నా ఇదంతా నా నుంచి తీసివేశావు, నా బాడీలోంచి ఫ్రెష్ గా చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో నా శరీరాన్ని కొత్తగా ఆరోగ్యంగా పునఃసృష్టి చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అన్నప్పుడు అదే తీసుకుంటుంది, అనారోగ్యాన్ని బయటికి పంపించేస్తుంది. దిగులుగా దిగాలుగా ఏలాడుతూ ఉండకుండా హుషారుగా చాలా హ్యాపీగా నవ్వుతూ ఉన్నప్పుడు ఆ చెడు అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే చెడు శక్తులకి దిగాలు పడటం, భయపడిపోవటం, ఏడవటం ఇష్టం. ఏ వ్యక్తి అయితే అందంగా రెడీ అయి ఆహ్లాదకరంగా నవ్వుతూ ఇంట్లో చెంగు చెంగున తిరుగుతారో ఆ ఒంట్లో ఇంట్లో కూడా చెడు శక్తులు పని చేయవు, బయటకు వెళ్ళిపోతాయి, వాటికవే పారిపోతాయి. Thank you dear friends. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం అన్నిటికీ అప్పుల నుంచి బయటపడడానికి, కోరుకున్న జాబ్ పొందటానికి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ పొందటానికి, ఎలాంటి కంపెనీ పెట్టి ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, పెద్ద మొత్తంలో డబ్బుని ఎలా ఆకర్షించాలి, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండటంతో పాటు మనం ఏమనుకుంటే అది ఎలా జరుగుతుంది, దానికి అనంత విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఎలా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వన్ టు వన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఫోన్ చేసి బుక్ చేసుకోవాలి. డైరెక్ట్ గా కూడా రావచ్చు, లేదా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మనం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే వాళ్ళకి మాత్రమే స్పెషల్ గా ఈ యొక్క క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. Thank you so much.